విఆర్సి గ్రౌండ్లో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. యాజ్ ఏ ఫిబ్రవరి ఫోర్టీన్ అనేది వ్యాలంటైన్స్ డే, అది అందరికీ తెలిసింది. ఆ ప్రేమికుల రోజు నాడు మనము జంతు ప్రేమికుల సమావేశం అనేది పెట్టుకున్నాము. సో ఈ సందర్భంగా ప్రముఖులు కలెక్టర్ గారు అండ్ జేసీ గారు వీళ్ళందరినీ మేము కొంచెం ఇన్వైట్ చేశాము ఆ ప్రోగ్రామ్కి. నెల్లూరు జంతు ప్రేమికుల సమావేశం అనేది మేము స్టార్ట్ చేస్తున్నాము. ఈ సమావేశంలో మనకి ఉన్న డౌట్స్, డిస్కషన్స్, క్లారిఫికేషన్స్ అనేది అక్కడికి వచ్చి గ్రూప్ డిస్కషన్స్ లాగా జంతు ప్రేమికులందరూ హాజరవ్వాలి అని కోరుతున్నాము. కానీ మ్యాక్సిమం అందరికీ తెలియకపోవచ్చు, కానీ తెలిసిన వాళ్ళందరూ ఆ టయానికి హాజరవ్వాలి, మీ ద్వారా అందరికీ తెలియపరచాలని మేము కోరుతున్నాము. ఇంకా దీంట్లో అందరికీ వచ్చినప్పుడు ఆహ్లాదకరంగా కొన్ని సన్నివేశాలు అండ్ గేమ్ షో ఉండాలనేసి ఒక థింకింగ్తో ఒక చిన్న గేమ్ షో అదే మ్యూజికల్ చైర్ అనేది పెట్టాము. వచ్చిన అందరికీ దానికి కొంచెం దానికి తోడ్పడి ఒక గేమ్లో పాల్గొని దానికి తగ్గట్టు వాళ్ళకి బహుమతులు మేము ఇస్తామని కోరుతున్నాము. యాజ్ ఏ ఫౌండర్గా మీరందరూ కొద్దిగా నాకందరూ సహకరించాలి. ప్లస్ ఏంటంటే మనం ఉన్న చుట్టుపక్కల మనం చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కొద్దిగా దీనికి రండి, ముందుకు రండి. ఎందుకంటే ఇంకా ముందుకు రాకపోతే నెల్లూరు చాలా వెనక్కి పడిపోయింది. అందరేమో నెల్లూరులో ఎందుకు ఇంతమంది లేరా, పెట్ లవర్స్ లేరా, ఎనిమల్ లవర్స్ లేరా అంటున్నారు. అందరూ ఉన్నారు, బట్ ముందుకి వస్తే కదండి. ఎవరు ముందుకు రాకపోతే నేను ఒక్కదాన్ని పాకులాడుతూ ఉంటే యాక్చువల్లీ మా మదరు, మా మా సిస్టరు, అంతేగాని ఇంకా ఇంతమంది ఉన్నారు, ఎవరు ముందుకు రావడం లేదు. మీరందరూ ముందుకు వస్తే కదా ఏదైనా చేయగలుగుతాము. ఫీడర్స్ ఉన్నారంటున్నారు, పెట్ లవర్స్ ఉన్నారంటున్నారు, ఎవరు కూడా ముందుకు రాకపోతే ఎట్లాగా? అదే సంస్థ సంస్థగా నేను ఒక్కదాన్నే పాకులాడితే అది జరగదు సార్. అందరూ రావాలి, అందరూ హెల్ప్ చేయాలి. మేమేం ఏమో అడగటం లేదు. వాళ్ళకి మూగ ప్రాణులకి కొంచెం ఆహారం పెట్టండి, వైద్యం చేయండి అంటున్నాం అంతే. దీనివల్ల మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ప్లస్ మీడియా ద్వారా మీరందరూ ప్రముఖులకి, I mean not only అందరు, యాక్చువల్లీ పబ్లిక్కి మీరు అందరూ అవేర్నెస్ చేస్తారని కోరుతున్నాము.